ఫ్రెండ్స్, ఇది మిమ్మల్ని జస్ట్ ఎంటర్టైన్ చేయడం కోసమే. మా ఆయన ఓ తలనొప్పి అని చెప్పేసి నా దగ్గరికి వచ్చాడు. ఒకప్పుడు జరిగిన సిచ్యువేషన్ని ఇప్పుడు తీసుకొచ్చి మీ ముందు చూపించాను. సో ఎప్పుడన్నా తలనొప్పి వచ్చినప్పుడు తల నొక్కవే నొక్కవే అంటాడు. సో అప్పుడు నేను కాసేపు అలా నొక్కి ఇంకా ఏదో పనిలో ఉన్నట్టుగా వదిలేస్తూ ఉంటాను. ఎక్కువసేపు నేను చేతులతో అలా నొక్కలేను అనమాట తలని. సో ఈసారి కూడా అలా అడిగితే ఇప్పుడు నేను ఆయనకి ఫింగర్స్తో నొక్కకుండా ఒక మంచి ఏమంటారు ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చానని చూపించాను అనమాట. అదే అగారో హెడ్ స్కాల్ప్ మసాజర్ అనమాట. ఇవి తిరిగే ఉన్నాయి కదండి, అది 360 డిగ్రీస్ రొటేట్ అవుతూ ఉంటాయి. చాలా బాగుంటుంది. హెడేక్ ఉన్న మంచి రిలాక్సేషన్ కోసమైనా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. 1 బటన్ ఆపరేషన్ అనమాట ఇది. ఒక బటన్ నొక్కామంటే 3 మోడ్స్ ఉంటాయి, అవి చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. మంచిగా రిలీఫ్ ఉంటుంది, హెడేక్ అయితే ఈజీగా తగ్గిద్ది. చూడడానికి అయితే ఒక టార్టాయిస్లా ఉంటుంది. సో ఎప్పుడు వేలుతో అలా అలా అనలేం కదా, ఎలక్ట్రికల్ ఇది, మంచిగా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఛార్జింగ్ కార్డ్ కూడా వస్తుంది మనకి. సో ఇది కొంతసేపు ఛార్జింగ్ పెట్టి ఆయనకి ఎప్పుడైనా తలనొప్పి వచ్చినా లేకపోతే కాసేపు నిద్ర పట్టకుండా ఉన్న రిఫ్రెష్మెంట్ కోసం కానీ రిలీఫ్ కోసం కానీ ఎప్పుడైనా కావాల్సి వచ్చినా కూడా ఇదైతే యూజ్ చేయొచ్చు అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను అనమాట. లింక్ నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. 3 స్పీడ్స్ మోడ్స్ ఉంటాయన్నమాట. వాటర్ ప్రూఫ్, మనం ఛార్జింగ్ పెట్టుకొని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఛార్జింగ్ కేబుల్ కూడా ఒకటైతే వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి. మంచిగా ఎప్పుడన్నా హెడేక్ వస్తే మంచిగా రిఫ్రెష్మెంట్కి అయితే ఇది బాగా యూజ్ అవుతుంది. అగారో హెడ్ స్కాల్ప్ మసాజర్ అనమాట. 1 ఇయర్ వారంటీతో వస్తుంది. దీంట్లో ఛార్జింగ్ కేబుల్, ఆ ప్రోడక్ట్ అండ్ ఒక మాన్యువల్ అయితే వస్తుందన్నమాట. మా ఆయనకి ఇది చాలా బాగా నచ్చింది. సో దీన్ని బాగా అంటే బాగా యూజ్ చేస్తున్నాం అనమాట ఇద్దరం ఒకరికొకరు. బాగుందండి.
Hi friends, welcome back to our channel. Friends, ఇదిగో ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను చూసారండి. అదేంటి అంటే అక్కడ జెయింట్ వీల్ తిరుగుతుంది. అసలు ఈ వీడియో ఏంటి అంటే, నిన్న సాయంత్రం మేము ప్రిన్సి బర్త్డే వస్తుంది కదా, బట్టలు కొందాం అని చెప్పేసి టూ టౌన్ బయలుదేరాము. ఇలా వెళ్ళే దారిలో బ్యారేజ్ మించి జెయింట్ వీల్ తిరుగుతూ కనబడ్డది. అంటే లైటింగ్లు పెట్టి హడావుడిగా కనబడుతూ ఉంటుంది అనమాట. ప్రిన్స్ అమ్మంది పప్ప ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ అంటే సరేనమ్మా అని చెప్పేసి, మరి బట్టలకు వద్దా అంటే ఆ ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ అని చెప్పేసి అంది. సరే బట్టలకి వెళ్దాం, ఫస్ట్ టైం ఉంటే వెళ్దామమ్మా అని చెప్పేసి అన్నాము. అలాగే బట్టలకి వెళ్ళాం, బట్టలు తీసుకొని వచ్చేసాము. తర్వాత ఏమో ఎగ్జిబిషన్కి టైం ఉంది కదా, ఒక గంట గంటన్నర ఉంది, సరే అని చెప్పి ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. ఇది వచ్చేసి చార్మినార్ ఎగ్జిబిషన్ అంట. మీకు స్టార్టింగ్లో చూసారండి పల్లెటూరు సెట్ కనబడుతుంది కదా, దీని గురించి నేను మళ్ళీ లాస్ట్లో చూపిస్తాను, ఒక నిమిషం ఉండండి. ఇప్పుడు ఇక్కడ చార్మినార్ ఎగ్జిబిషన్ అని చెప్పేసి అయితే బోర్డు అది పెట్టేసింది. అసలు మాకు ఇది చార్మినార్ ఎగ్జిబిషనా తాజ్మహల్ ఎగ్జిబిషనా అని చెప్పి చూడలేదు, అది ఎగ్జిబిషనా కాదా అన్నది చూసాము. ఎగ్జిబిషన్ అంతే, తలకాయ ఊపుకుంటూ వచ్చేసాం. మీలో ఎంతమంది అది ఆ ఎగ్జిబిషన్ ఈ ఎగ్జిబిషన్ అన్నది కాదు, అది ఎగ్జిబిషన్ అయితే చాలు అని ఎంతమంది వెళ్తారు అనేది కింద కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది పిల్లల్ని ఆడించడం కోసం కొత్త కొత్త వస్తువులు ఏమైనా ఉంటాయి అని చెప్పేసి అది ఏ ఎగ్జిబిషన్ అయినా పర్వాలేదు వెళ్ళిపోతారు. అంతేగాని పర్టికులర్గా తాజ్మహల్ది, చార్మినార్ది అని చెప్పేసి ఎవరు చూడరు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ తాజ్మహల్ ఎగ్జిబిషను, సారీ చార్మినార్ ఎగ్జిబిషను అనేది పెట్టారు కదా, కానీ వీళ్ళు చార్మినార్ ఎగ్జిబిషన్ అని చెప్పేసి ఎంత మోసం చేశారు ఏంటి అనేది ఇదిగోండి ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఇక్కడ చార్మినార్ ఎగ్జిబిషన్ అని పెట్టారు కానీ అక్కడ చార్మినార్ అయితే లేదు. ఇదేంటి చార్మినార్ ఎగ్జిబిషన్ అని పెట్టారు, లోపల చూస్తే చార్మినార్ లేదు, ఇంత మోసం చేశారు ఏంటి, అసలు ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి అనుకున్నాం. అలాగే ఇదిగోండి ఇవన్నీ చూస్తే కింద సెటప్లు అవన్నీ చేస్తున్నాయి. ఓహో ఒకవేళ ఇది అయిపోయిందేమో మనకు తెలియదు కదా, మనం అయిపోయిన తర్వాత వచ్చామో అందుకే ఏ పార్ట్కి ఆ పార్ట్లు అన్నీ పీకేశారు అని చెప్పేసి అనుకున్నాము. కానీ అది ఇంకా మొదలే అవ్వలేదంట చార్మినారు. చార్మినార్ మొత్తం కట్టారంట. కడితే మొన్న గాలివాన వచ్చింది, ఐడియా ఉందండి, మనం వీడియో కూడా పెట్టాం. ఆ గాలివానకి చార్మినార్ మొత్తం ఢమాలని పడిపోయిందంట. ఉండండి దాని గురించి చెప్తాను. ఇక్కడ చూశారు కదా, దీనికి కొద్దిగా ముందు పీటలు కనపడ్డాయి, తాళ్లతో అల్లిన పీటలు అనమాట. అంటే నొలక తాడుతో పేంతారు, పేని నొలకని పేని అవి ఒక స్టూళ్ళు లాగా చేస్తారనమాట. రేపు మనం పైన ఇల్లు కడుతున్నాం కదా, దానికి ఏమన్నా పైన మన ఇంటికి ఏమన్నా పల్లెటూరు వాతావరణంలా అని ప్లాన్ చేసుకున్నాను. ఒకవేళ అలాగే ఏమన్నా సెట్ అవుతాయా చూద్దాము తీసుకుందాం అని చెప్పేసి అడిగాను. అడిగితే కొద్దిగా కాస్ట్ అనేది ఎక్కువ చెప్పారు, మన బడ్జెట్ కాదు ఇది అని చెప్పేసి ఇంక అక్కడ వదిలేసి ఇంకొంచెం ముందుకు వచ్చా. వస్తే అను ఏమో అయ్యో పిన్నులు అవి ఇవి చూస్తుంది. ఈ పక్కన ఏయో స్పెట్స్ ఉన్నాయి, సరే పిల్లలకి ఏమన్నా కుదిరితే ఏమో బాగుంటాయి అని చెప్పేసి వెళ్ళాము. అన్నీ పెద్ద పెద్దవి ఉన్నాయి కానీ పిల్లలకి సంబంధించిన ఏవి లేవు. ఇంకా తెలిసిందే కదండి, ఇంకా ఈ రబ్బర్ బ్యాండ్లు ఏ ఏ ఎగ్జిబిషన్ పెట్టు, అది చార్మినార్ అవని అంతరిక్షం అవని ఏ ఎగ్జిబిషన్ పెట్టినా దాంట్లో దొరికేది ఫస్ట్ ఫస్ట్ లేడీస్ ఐటమ్సే దొరుకుతాయి, ఇంకా ఎయ్యి దొరకవు. వీళ్ళు ఏంటి అంటే నామకే వాస్తే చార్మినార్ తాజ్మహల్ అని పెడతారే కానీ టోటల్గా ఓవరాల్గా అదంతా లేడీస్ ఎగ్జిబిషన్ అండి. అవునా కాదా నిజం చెప్పండి. నేను ఖచ్చితంగా ఇది అడుగుతున్నాను, మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి. మన అనుకున్న వాళ్ళు నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా మీరు అక్క చెల్లి అన్న తమ్ముడు ఎవరైనా సరే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నామకే వాస్తే ఎంట్రన్స్లో ఆ ఎవెంజర్స్ అంటారు, తాజ్మహల్ అంటారు, ఏదో ఒకటి దాంట్లో పెట్టాలి కదా అని చెప్పేసి ఏదో ఒక ఐటెం తీసుకొచ్చి పెడతారే కానీ మొత్తం లేడీస్ ఎగ్జిబిషనేనండి. అవునా కదా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ ఎనామిల్వి మీనా బొట్లు అవి ఇవి అని చెప్పేసి మీనా ఫినిషింగ్ అని చెప్తా వస్తున్నారు కదా, ఇదంతా బంగారు పనిలో మేము ఎనామిల్ అని వాడతాము, దానికి సంబంధించినవి అనమాట. ఇంకన్నీ అవే ఉన్నాయి. నాకేమో ఆ మాస్క్ తీసుకోవాలి, పాము తీసుకోవాలి, ఏదన్నా అను మీద ప్రాంక్ చేయమని చెప్తా ఉంటారు కదా, అంటే గొడవలు పట్టడం అలాంటివి అంటే మా ఇంట్లో కొద్దిగా ఎమోషనల్ అయిపోతాయి అనమాట. ఎందుకంటే లేని కదా, ఒకవేళ చేసినా కానీ అను నమ్మదు. ఒకవేళ నమ్మేలా చేసామంటే అది ఓవర్ అయిపోద్ది, పెద్ద గొడవ అయిపోద్ది ఇంట్లో, అంటే తను ఏడవటం అది అయిపోద్ది అనమాట, బాగా ఎమోషనల్ అయిపోద్ది. సో అందుకని చెప్పేసి ఈ పాములు కానీ ఆ మాస్క్ దయ్యం మాస్కులు ఏమన్నా తీసుకుందాము, ప్రాంక్ వీడియో లాగా ప్లాన్ చేద్దాం అని చెప్పేసి చూశాను. కానీ అవి మరీ కొన్ని ఏమో ఎటకారంగా ఉన్నాయి. ఆ పాములేమో మరీ మురికి పట్టిపోయి వాళ్ళు చేతులు పెట్టి వీళ్ళు చేతులు పెట్టి అగ్లీ అగ్లీగా ఉన్నాయి. సరే అని చెప్పేసి ఇంకొంచెం ముందుకు వచ్చాము. ఇంకా ఎక్కడ చూసినా కామన్ క్లిప్పులు అయ్యి అనేది కామన్ అనమాట. తలలో రిబ్బన్లు అయ్యి ఈ కొన్ని పింగాణి అంటే మనం ఇంట్లో ఉప్పులు పప్పులు వేసుకుంటారు కదా, అలాగా నా కాన్సన్ట్రేషన్ మొత్తం నాకు ఉపయోగపడే ఏమున్నాయి అని చెప్పి నేను చూస్తాను. అను ఏం చేసిద్ది అంటే చేయబట్టుకొని లాక్కెళ్ళిద్ది, ఏ రిబ్బన్లు బాగున్నాయా, ఏ బుట్టలు బాగున్నాయా, ఈ దువ్వాన్లు, క్లిప్పులు, హెయిర్ పిన్లు, సైడ్ పిన్లు అని చెప్పేసి. ఇదిగోండి ఇక్కడ ఏమన్నా ప్రిన్స్కి యాక్టివిటీకి సంబంధించిన బుక్స్ ఏమైనా ఉన్నాయో చూద్దామని చెప్పేసి ఎతుకుతుంది. బట్టలకి వెళ్ళాం కదా, 2 టౌన్లో కూడా ఎతికింది. ఆ వీడియో నేను మీకు తర్వాత పోస్ట్ చేస్తాను కదా, అందులో మీరు చూస్తే మీకు క్లియర్గా అర్థమైద్ది. ఇదిగోండి ఇంకో షాప్ దగ్గర కూడా వచ్చాము, ఈ స్పెట్స్ దొరుకుతాయేమో అని చెప్పేసి. ఎక్కడ లేవండి, పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇంకా కామన్గా నైటీలు, ఈ నైటీలకి సపరేట్గా ఎగ్జిబిషన్ పెట్టినా కానీ జనాలు ఎగబడి వెళ్తారు. అక్కడ నైటీలు పెట్టారు, ఎండాకాలం కదా, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కానీ మా ఆవిడ ఏమీ వద్దంటే వద్దు అని చెప్పేసి వచ్చేసింది. ఆ పక్కన ఇంకా లాంగ్ ఫ్రాక్లు అవన్నీ ఉన్నాయి, అవి కూడా చూసాం. కానీ అంత ఇదిగా ఏమీ లేవు, వద్దులే అనుకుంది. తర్వాత ప్రిన్స్ అమ్మకి అక్కడ బట్టలు కొన్నాం కదా, మేము అనుకున్నాం 2 టౌన్లో చెప్పులు ఏమి కొనొద్దు, ప్రిన్స్ అమ్మకి బట్టలు కొనుక్కొని అక్కడ నుంచి వస్తూ వస్తూ ఎగ్జిబిషన్కి వెళ్తాం కదా, అప్పుడు ఎగ్జిబిషన్లో మనం వెళ్ళే టైం ఉంటే కనుక ఎగ్జిబిషన్లోని చెప్పులు తీసుకుందాం, లేదు అంటే కనుక 2 టౌన్లో తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. అక్కడ ఒక జత చూసామండి, చాలా బాగున్నాయి. కాకపోతే అవి ఊడిపోతాయి, పిల్లలు కదా ఊరికే ఊడిపోతాయి, చెంకీలు హడావుడిగా ఉన్నాయి. 250 300 చెప్పాడు, అసలు తగ్గినంటే తగ్గినన్నాడు. సరేలే అది ఎంత కాస్ట్ పెట్టుకోనాల్సిన అంత ఇది ఏం కాదులే అని చెప్పేసి ఇంకా అక్కడ చేస్తాం. మేము అక్కడ ఉంటే లక్కీ గాడు ఈ బెలూన్లు చూపించి, అమ్మా బెలూన్లు, వాళ్ళు కొంటుంటే వాళ్ళ బెలూన్ల దగ్గరికి వెళ్తున్నారు, వీళ్ళు కొంటే వీళ్ళ బెలూన్ల దగ్గరికి వెళ్తున్నాడు అని పిసికేస్తున్నాడు అనమాట. చోటా భీమ్లా ఉన్నాడండి ఆ గదలా అది పట్టుకుంటే. సరే ఈ గోల ఆపట్లేదు, ముందు అదన్నా కొనేద్దాం రావే అని చెప్పేసి ఆ షూస్ తగ్గించి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాం. వీడి సెలక్షన్ అనమాట ఇక్కడ, అది కావాలా ఇది కావాలా ఏది కావాలి అది ఇది అని చెప్పేసి. ఇదిగోండి ఇదేమో ఈడు కొనుక్కున్నాడు. ఆ బొమ్మ మీకు ఐడియా ఉండే ఉంటుంది, కొడితే కింద పడిపోతే మళ్ళీ లేచి నిలబడుతూ ఉంటుంది, కొడితే కింద పడిపోతే మళ్ళీ లేచి నిలబడుతూ ఉంటుంది. ఐడియా ఉంది కదండి. అలాంటి బొమ్మ అనేది ఒకటి కొన్నాము. నిజం చెప్పాలంటే రెండు లక్కీ గాడికే కొన్నాము. కానీ ఇక్కడ ప్రిన్స్ అమ్మ ఏంటి ఆ రెండు లక్కీ గాడి కంటే ఒప్పుకోట్లే, ఏడుతుంది. కానీ ఆడేది ఎవరు, లక్కీ గాడే. సరే అని చెప్పేసి నేనేం చేసా, బొమ్మ నీకుమా ఈ గది వచ్చేసి లక్కీ గాడికి అని చెప్పి అంటే అప్పుడు కాంప్రమైజ్ అయింది. ఓకే ఓకే అని చెప్పేసి కామ్గా ఉంది. ఇక్కడ అను ఏంటంటే మొన్న మీకు ఒక వీడియోలో చిన్న ముక్కలో కనపడింది, అను ఒక డ్రెస్ వేసుకొని ఉంటుంది షార్ట్ వీడియో చేయడం కోసం అని చెప్పేసి గ్రీన్ కలర్ డ్రెస్ ఒకటి కొనుక్కుంది. ఆ డ్రెస్ మీదకి మ్యాచింగ్కి ఏమైనా పోగులు కనపడతాయి ఏమో అని చూస్తే కనుక అన్నీ చెత్త క్వాలిటీ, అసలు క్వాలిటీ అనేది ఏమీ బాగాలేదు. కానీ కాస్ట్ వచ్చేసి 250, 300, 150 పైనే ఉన్నాయి.
ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే అసలు స్టాల్స్ అనేవి ఏవి స్టార్ట్ అవ్వలేదండి. గట్టిగా ఒక 10-12 స్టాల్స్ ఉంటాయేమో. మేము వెళ్ళేసరికి చాలా టైం అయిపోయింది కాబట్టి మ్యాక్సిమం క్లోజ్ చేశారు. అసలు స్టాల్స్ అనేవి ఇంకా ఏవి పెట్టలేదు. ఇంకా నాకు తెలిసి ఇంకో 10 రోజులన్నా టైం పట్టిద్ది. ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే కనుక భవానీపురంలో ఉంది ఇది ఎగ్జిబిషను. మీరు ఒక 10 రోజులు ఆగిన తర్వాత వెళ్ళండి. ఎందుకు అంటే ఆ చార్మినార్ అనేది మళ్ళీ కడతారంట. ఈ స్టాల్స్ అనేవి ఏవి ఓపెన్ అవ్వలేదు, అవి మళ్ళీ ఓపెన్ అవుతాయి. సో మీరు అప్పుడు వెళ్ళండి. మేము అసలు ఏదో నామకే వస్తే వెళ్ళామంటే వెళ్ళాము, వచ్చామంటే వచ్చాము, అంతేగాని ఒక చిన్న ఇది కూడా లేదనమాట. ఏమన్నా తిందామన్నా కానీ ఏమీ లేవు. చెప్పాక టైం కూడా అయిపోయింది అని చెప్పేసి సరే అని చెప్పేసి వెళ్ళేటప్పుడు మీకు చూపించా కదా, పల్లెటూరు వాతావరణం లాగుంది, ఇదేదో మనకి సింక్ అయ్యేటట్టుంది అని చెప్పేసి. ఇది ఈ మధ్య బాగా డెవలప్ చేశారండి. ఫోటోషూట్ అనేది బాగా డెవలప్ చేశారు. ఇది ఫోటోషూట్ కోసం అని చెప్పేసి ఎంట్రీ టికెట్ మనిషికి 10 రూపాయలు చొప్పున పెట్టి ఫోటోలు దిగడం కోసం పెట్టారు. మేము ఏంటంటే రిటర్న్ వచ్చేటప్పుడు వెళ్ళి చూద్దామని చెప్పేసి అనుకున్నాం. కానీ మేము రిటర్న్ వచ్చేసరికల్లా ఇది క్లోజ్ చేశారు, వెళ్ళిపోయారు. సరే అని చెప్పేసి అందరు ఫోటోలు దిగుతున్నారు. సరే అందరు ఫోటోలు దిగుతున్నారు కానీ మనం కూడా దిగుదాం అని చెప్పేసి మనం లోపలికి ఎంట్రీ అయ్యేలోపు పైన ఈ లైట్లు ఉంటాయి కదా, మన వీధి లైట్లు ఉంటాయి కదా, పైన ఒక పోల్ ఉండి చుట్టూ 8 లైట్లు, 9 లైట్లు, 10 లైట్లు ఉంటాయి కదా, ఆ లైట్లు ఉన్నాయని చెప్పేసి మనం లోపలికి వెళ్ళగానే ఆడ ఆ లైట్లు ఆపేశాడు. సో ఇంకేముంది, ఇంకా మొత్తం చీకటి అయిపోయింది. సర్లే అని మనకున్న పరిజ్ఞానంతో ఫోన్లోనే కొద్దిగా లైటింగ్ అది పెంచి ఇదిగో ఇలా కొద్దిగా వీడియోను ఒక 2-3 ఫోటోలు దిగేసి ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి వచ్చేసి అక్కడ ఏమేమి కొనుక్కున్నాం ఏంటి అన్నది ఇప్పుడు అను చూపించింది, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్ మరీ మరీ అడుగుతున్నాను, వీడియోని లైక్ చేయడం మర్చిపోమాకండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.
అబ్బా తిరిగి తిరిగి వచ్చామండి. ఏం ఎగ్జిబిషన్ ఏమో కానీ మా ప్రిన్సే మా కళ్ళల్లో పడింది బ్యారేజ్ మీదే. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ అంటుంటే వెళ్ళి బట్టలు తీసుకున్నాం. బట్టలు అయితే ఏం చూపించట్లేదు, మళ్ళీ సర్ప్రైజ్ మిస్ అవుతారేమో అని అందుకని.
అది ఇది ఒకటి ఒక దాంట్లో ఎందుకులేండి, ఎగ్జిబిషన్కి వెళ్ళాక ఇది సపరేట్గా పెడదాం.
ఇంకోటి సో ఎగ్జిబిషన్లో ఏం తీసుకున్నాను అనేది చూపిస్తాను.
ఇప్పుడు ఆ బట్టలు తీసుకున్నాం కదా, తర్వాత బర్త్డే కొంటాం చూసారా, అవి కూడా కలిపేసి మొత్తం ఒకసారి చూపిద్దాం. డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ కొనాలి కదా, అది మళ్ళీ అయ్యో అయ్యో ఇందులో
ఓకే. ప్రిన్స్ అమ్మని కొట్టడానికి ఒక బెత్తం తీసుకున్నాను. ఏ మీ అమ్మని కొట్టడానికి
అవి అలా కొనిద్ది కానీ ఆమె తాక వెళ్ళనిదండి, ఏమే వాడుకుంటుంది అయ్యి. నన్ను ఏదో ఒకటి అంటది, నేను తాట తీస్తూ ఉంటా.
ఓవర్ యాక్షన్ చేయకు. ప్రిన్స్ అమ్మ ఇది తీసుకుందనమాట. తనకు ఏమంటారు స్కేల్ కావాలని చెప్పి తీసుకుంది.
చిన్నప్పుడు వాడేవాళ్ళం ఈ చెక్క స్కేళ్ళు.
10 రూపీసే ఇది ఒకటి, 10 రూపీస్.
ఏంటిది ఇది?
పిన్స్ ఈ యొక్క రబ్బర్ బ్యాండ్లు చాలా బాగున్నాయండి.
చంప పిండ్లా.
10 10 రూపీస్ ఈచ్, బాగున్నాయి.
అక్కడ మీకు విషయం చెప్పాలి, తిను బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెప్పిద్దేమో. చాలా వరకు స్టాల్స్లో చూశారు కదా, ఆ తాజ్మహల్ గురించి చెప్పవు ఏం జరిగిందో.
చెప్తాను.
అదే
ఇది ఒకటి స్పెట్స్.
నాకు తెలిసి ఆల్రెడీ చెప్పేసి ఉంటుందిలేండి.
ఈ ఫ్రెండ్స్ అమ్మ చాలా ఇష్టంగా అడిగింది, సో ఇది తీసుకున్నాను. ఇలాంటివి రెండు తీసుకున్నాను. సో ఒకటి గ్రే కలర్, ఒకటి గోల్డ్ కలర్, అన్ని డ్రెస్సెస్ మీదకి యూస్ అవుతుందని.
ఒకటేమో ఏమకేనా, ఒకటేమో ఆమెకి, ఒకటి తల్లికి, ఒకటి పిల్లకి.
ఎస్, ఇది కూడా ప్రిన్స్ అమ్మకి తీసుకున్నాను. ఇవన్నీ 10 రూపీస్ ఈచ్.
ఇది ఒక్కటే ఎక్స్ట్రా పెట్టానండి, 50 రూపీస్ ఇది. కాకపోతే బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. సో నాకు ఇది నచ్చిందనమాట హెయిర్ మొత్తం పెట్టుకోవడానికి. సో ఇది ఒకటే 50 రూపీస్ ఎక్స్ట్రా పెట్టాను, ఎక్కువ పెట్టాను అనిపించింది. ఇంకా అవి తీసుకున్నాను తన డ్రెస్కి మ్యాచ్ అయ్యేలాగా అండ్ ఇంట్లోకి అవసరం ఉండేవి. ఇంకా అంట్లు కింద కూర్చొని నేను అక్కడ బయట వేసుకొని తోమలేకపోతున్నాను. సో ఇదైతే అరే రే ఇది చూసుకోలేదే, భలే చిక్కొచ్చి పడిందే, ఇది ఇరిగిపోయినట్టుంది లోపల.
అరే రే పెద్ద సమస్య వచ్చింది అనాలి డైలాగ్.
ఆహా లేదు, ఇది నెట్ ఇంతే ఉంటుంది. తెలియకపోతే తెలియదు అని చెప్పు, నేను నాకు కాదు
తెలీదు బావ నీకు. నాకా సారీ.
సో ఇది ట్యాప్కి పెట్టామనుకోండి షవర్ లాగా వచ్చింది, కొంచెం గిన్నెలు కడగడానికి బాగుంటుంది అనమాట, మంచిగా ఫోర్స్ వస్తాయి వాటర్.
ఇప్పుడు మన ఆ ఇంటికి ట్యాప్ ఉంది కానీ వాటర్ రావట్లేదు, దానికి కూడా షవర్లో వచ్చిందా పెడితే.
ఇది కూడా 10 రూపీసే అండి, బాగుంది కదా, పెద్దది రబ్బరు.
పాపం బతినాడు బతినాడుకు ఉందండి.
ఛీ, నేను ఎవరిని బతిమలాడలేదు, అక్కడ వాడు పెట్టాడు, నేను కొనిపించాను,
నిజం చెప్పాలంటేనండి ఒక తలలో పెట్టుకునే రిబ్బన్ ఉంది, 50 రూపాయలంట, ఒక్క రూపాయి కూడా తగ్గినన్నారు.
తగ్గినన్నారు. వేరే షాప్లో నేను 30 రూపాయలకే కొనుక్కున్నాను.
అలాగే ఎవరు ఒక్క రూపాయి కూడా తగ్గియట్లేదు, తీసుకోవాలా.
ఇదిగోండి, ఇది కూడా 10 రూపీసే.
అది ఫిక్స్డ్ రేట్లు అంట.
ఇవంతా ఏంటంటే జుట్టు మొత్తానికి పెట్టుకోవడానికి బాగుంటుందని. ఇది కూడా butterfly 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 where are you going, ఇది కూడా 10 రూపీస్ చిన్నది.
Where are you going?
ఇంకా ఇదిగోండి, ఇది కూడా ఫ్రెండ్స్ అమ్మకి తీసుకున్నాను. మోస్ట్లీ ఇప్పుడు తీసుకున్న డ్రెస్సులో కొన్ని మ్యాచ్ అయ్యే కూడా ఉన్నాయన్నమాట. సో అవి ఇది ఒక 2 రబ్బర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నాను సేమ్, రెండు జడలు వేస్తే పెట్టడానికి. మా వాళ్ళు ఏదో ఒకటి కొనిచ్చేదాకా నన్ను పిచ్చి పిచ్చి లేపుతున్నారు అనమాట. వందలు వందలు పోసి
మా ఆవిడ నన్ను ఎలా పిచ్చి పిచ్చి లేపిసుకిచ్చిద్దో అలాగే వాళ్ళు కూడా.
వందలు వందలు పోసి ఆ బొమ్మలు కొని మళ్ళీ అవి పక్కన పడేస్తే ఇది లేక ఇదిగో చెరొక 10 రూపాయలు పెట్టి లైట్లు కొనిచ్చాను.
బాగా మ్యూజిక్ కొట్టి జింగ్ చికి జింగ్ జింగ్ చికి జికి జింగ్ చికి జికి జింగ్.
సో ఇవి తీసుకున్నాను 10 10 రూపీస్ పెట్టి చక్కగా.
రేపు బర్త్డేకి మా ఆవిడ మ్యూజిక్ కొట్టింది కేక్ కోసం అంటే జింగ్ చికి జింగ్ జింగ్ చికి జింగ్ జింగ్ చికి జింగ్ జింగ్.
నేను చెప్పండి రా, అందుకే రా.
సరే చెప్పరా ఒకసారి అని బావా.
ఇంక ఇవి
జింగ్ చికి జింగ్ జింగ్ చికి. సర్లే చెప్పు చెప్పు బావా. బావా వాళ్ళకి ఎలా అర్థమైంది బావా, అసలే వాల్యుబుల్ థింగ్స్ అవి.
20 రూపీస్ పెట్టి రబ్బర్ బ్యాండ్స్ పెట్టాను.
అది చూపిస్తావా చూపివా?
ఇవాళ చేతికి ఇచ్చానండి, వాటితో ఆడుకుంటా ఉన్నారు. 10 10 రూపీస్ పెట్టుకొని ఇచ్చాను. సో ఇంకా అవి చేతిలో పట్టుకొని మంచి ఎగ్జిబిషన్ అంతా అయిపోయేంత వరకు ఇంకే బొమ్మలు అడగలేదు, ఇద్దరు వాటితో ఆడారనమాట. ప్రిన్స్ గాడికి ఇదిగోండి క్యాప్స్ టైప్లో ఉన్నవి, hair bands, ఇవి 20 rupees.
ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కండి, చిన్న ఇంకో క్యాప్ పెద్ద ఇంకో క్యాప్ ఉంది. జింగ్ చికి జింగ్ జింగ్ చికి జింగ్ జింగ్.
Sari pins 10 10 rupees 2 తీసుకున్నా.
బాగా ఇప్పుడు ఈ శారీ పిన్స్ కదా, అలాగే నైటీకి కూడా పిన్స్ ఉంటాయా? Nighty pins, dress pins.
ఇదిగోండి ఈ హెయిర్ బ్యాండే.
మామూలుగా అయితే 50 రూపీస్ అంట, 30 అడిగితే ఇవ్వనన్నాడు ఒక చోట, ఇంకొక చోట ఇచ్చాడనమాట. కానీ అక్కడ ఆయన దగ్గర ఎక్కువ కలెక్షన్ లేదు. బ్లాక్ ఒకటి తీసుకున్నాను నేను, మ్యాచ్ అవుతుంది.
పోయిన సంవత్సరం కొంటే మిగిలిపోయిన వాటిలో ఒకటి ఉంటే అది ఇచ్చాడండి 30 రూపాయలకి. జింగ్ చికి జింగ్ జింగ్ చికి.
ఇవి హెయిర్ బ్యాండ్ మొత్తం ఇప్పుడు సమ్మర్కి బాగుంటుంది, పోనీటైల్ వేయడానికి కూడా బాగుంటుంది. సో ప్రిన్స్కి మంచిగా ఉంటాయి అని చెప్పి ఈ రెండు తీసుకున్నాను. మోస్ట్లీ నా డిగ్రీ తర్వాత ఇవే ఎక్కువ వేసుకుంది నేను. పోనీ వేసుకుని
ఏంటి అవి నువ్వు వాడి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇప్పుడు అమ్మారు మళ్ళీ. జింగ్ చికి జింగ్ జింగ్ చికి జింగ్ జింగ్.
ఆ టైప్ ఇవి చాలా ఇష్టంగా తీసుకున్నాను,
అదేం డబ్బులు ఇచ్చావు కదే.
ఇష్టంగా డబ్బులు పెట్టి కొనుక్కున్నాను. 50 రూపాయలు, మెటల్ టైపు, కానీ కొంచెం డబ్బులు ఎక్కువ.
పొద్దున రోజువారీ ఆయన వస్తే అడిగిందండి, నాకు ఒక 100 రూపాయలు రోజువారీ ఇవ్వండి,
అన్నీ 10 10 రూపాయలు. ఇక్కడ ఎన్ని వస్తువులు అన్ని 10లు.
డైలీ రూపాయి రూపాయి కొంటా.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 20 21 21 210, ఇది 50 అన్నానుగా, ఇంకో 40, 250 రూపీస్.
ఫ్రెండ్స్ ఇప్పుడు నేను మా ఆవిడని ఇసుకించడానికి కారణం ఏంటంటే, పాపం లక్కీ గారు రాగానే పాలు పాలు అని పీకితే వెళ్ళి ఆగరా
250 రూపీస్.
చిచ్చి అసలు నిన్ను ఇలా ఎగ్జిబిషన్ తీసుకెళ్ళాలంటే ఇదే కొద్ది నాకు తలనొప్పి. ఇలాగా వందలు వందలు వేలకు వేలు లక్షలు లక్షలు ఖర్చు, వృధా ఖర్చు, ఒక్క రూపాయి కూడా ఉపయోగపడేది లేదు అందులో.
ఇంకా సమ్మగా ఉందా ఇప్పుడు? హాయిగా ఉందా పానానికి?
హాయిగా ఉంది ప్యానానికి ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. కొన్నాటన్నిటికీ వాల్యూ.
ఏం మా మొత్తం టీషర్ట్ తడిపావు?
స్నానం చేసింది లేవే నీకు తెలీదు. అమ్మా కొట్టే బొమ్మ తీసుకుంటారా పోమా. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను మా ఆవిడని తీసుకొచ్చడానికి ఒరే ఏంట్రా సౌండ్ వచ్చింది కనబడతలేదు అనుకున్నా. మా ఆవిడని ఇలా ఇసుకించడానికి కారణం ఏంటంటే లక్కీగా రావటం రావటం పాలు పాలు అంటే సరే అని చెప్పి వెళ్ళి పాలు ఇచ్చేసి ఏం కూడా నిద్రపోతుంది అనమాట. ఆ నిద్రమత్తు నుంచి బయటికి రావడం కోసం కేవలం మా ఆవిడని నిద్రమత్తు వదిలించడం కోసమే ఈ జోకులని వేసాను.
వీటికి ఒక 150 రూపాయలు బొక్క.
200 రా, 190 రూపాయలు.
వామ్మో అవునే, 145 కదా, 145, 50 రూపాయలు, ఇవి 190.
ఏది పక్కన పెట్టాం చూపి చక్కగా. అది ఇది పిల్లలకి లక్కీ గాడికి బాగుంటుంది.
ఇటు తీసుకురా,
ఆడు సైకో సాంబార్ తెలుసుగా, ఆడు ఓ కొడతా ఉంటే
ఇటు తీసుకురామా. మమ్మల్ని కొడతా ఉన్నాడు, మమ్మల్ని వద్దురా బాబు దీన్ని కొట్టుకో అని చెప్పేసి అడిగి మా వాడు అమ్మయ్య అంట.
బా బాగా కరెక్ట్గా సెట్ అయ్యారు బావా. ఆడో బొమ్మ నువ్వో బొమ్మ, ఆ బొమ్మకి ఈ బొమ్మ కాపలా బొమ్మ. కొట్టు కొట్టు నాకు కొట్టు. సరే అది ఓకేనా. మొత్తం బిల్ ఎంత అయింది బుజ్జి?
200, 250, 450, 500 రూపీస్. తగిలింది బేటా, తగిలిందానే
కొడితేనే అమ్మా అనాలమ్మా. నువ్వు అంటావుగా పప్ప కొట్టకపోయినా అమ్మ అయ్యా బాబు అని.
మా, ఇది నిన్ను కొట్టడానికి తెచ్చుకున్నావు కదా, నిన్ను కొట్టడానికి కదా.
ఏ బావా బావా వాడు కూడా నేను కొట్టకపోయినాగా నువ్వు అమ్మ బాబు అని యాక్టింగ్ చేస్తావుగా, అలాగా ఆడు కూడా చేస్తున్నాడు. సరే ఇంకా బాయ్ చెప్పండి. అరే వెళ్ళి పడుకుందో. గాడ్జిల్లా, మొన్న గాడ్జిల్లా సినిమాలో ఆ గాడ్జిల్లా తెరిచినంత తెరిచావే నోరు.
Bye, I love you.
మంచిగా వచ్చింది. బాయ్ లిఫ్ you.
Bye లిఫు.
Bye లిఫు.
సరే బాయ్ చెప్పండి ఇంకా.
చెప్పా.
సో ఇదండి మా ఎగ్జిబిషన్ షాపింగ్ అయితే, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్.
అది చిన్నది వదిలేది.
రే
సో ఇదండి వాళ్ళ వీడియో అయితే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. Bye, I love you.
Friends, వీడియోని లైక్ చేయండి. అలాగే నేను వీడియోలో కొన్ని క్వశ్చన్లు అడిగా కదా ఎగ్జిబిషన్ గురించి, వాటి గురించి కూడా ఆన్సర్ అయితే చేయండి, ఓకేనా? Bye friends.